భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
భరత, నేను మీ మాటను అంగీకరిస్తున్నాను, కానీ
సందేహించకండి గురుదేవా, మాకు తెలుసు రామచంద్రులు తమ మాటను కాదనలేరు. అందువల్ల మీరే వారిని ఆజ్ఞాపించాలి. లేదంటే మేము అన్నాహారాలు త్యజించి ఈ చిత్రకూటంలోనే ప్రాణాలు విడుస్తాం.
వద్దు వత్స, దాని ఆవశ్యకత లేదు.
ధన్యుని గురుదేవా, ధన్యుణ్ణి. ఇక మా జన్మ ధన్యమైపోతుంది.
సీత,
సెలవీయండి.
రాముడు ఎప్పుడైనా మమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటాడా?
మాతా, తమకా సందేహం ఎందుకొచ్చింది?
వాడు మహాత్యాగధనుడు కదా. బంధాల కంటే కర్తవ్యమే ఉన్నతమైనదని నమ్మినవాడు.
మాతా, తమరిని వారు భవానీమాతను కొలిచినట్లు ఎంతో భక్తితో పూజిస్తారు. వనాలకు వచ్చే సమయంలో పితాశ్రీతో నివేదించుకున్న ఒకే ఒక్క విన్నపం ఏమిటంటే, మా మాత మిక్కిలి దుఃఖిస్తున్నారు, వారిని ఓదార్చి సదా ప్రేమగా చూసుకోండని.
మానస సన్యాసి అయినా మా రాముడు మా అందరి గురించి ఆలోచిస్తాడు.
అగ్రజ, అగ్రజులు భరతుల వారు తమ వెంట రాజ్యాభిషేక సామాగ్రిని కూడా తెచ్చారు. వారు ఇక్కడే తమకి పట్టాభిషేకం చేయించాలనుకుంటున్నారు.
అలాగా? కాని భరతుడు ఇలాంటి నీతి విరుద్ధమైన యోచన చెయ్యకూడదు.
ఇందులో నీతి విరుద్ధం ఏముంది?
చూడు లక్ష్మణ, పితాశ్రీ వాగ్దానాలు పాటించే బాధ్యత మాకెంత ఉన్నదో భరతునికి అంతే ఉంది.
గురుదేవా, వారు సమ్మతించలేదు. రాములు వారు సమ్మతించలేదు.
ఎందుకు సమ్మతించలేదు వత్స?
వారి మనోభావం తెలుసుకోవాలని మేము లక్ష్మణునితో విషయం తెలియజేశాం. పితృవాక్ పాలనకు భంగం కలిగించడం నీతి విరుద్ధం అన్నారు. పైగా వారు అన్నారు, అసలు భరతుడికి ఇలాంటి నీతి విరుద్ధమైన ఆలోచన ఎలా కలిగిందన్నారు. పితృవాక్ పాలనలో మాకెటువంటి బాధ్యత ఉందో భరతుడికి అంతే ఉందన్నారు. గురుదేవా, నా కోసం మీరే యోచించండి. మేం బ్రతకాలంటే అగ్రజులను ఆజ్ఞాపించండి.
భరత, మీ సోదర ప్రేమ పరాకాష్ఠ చూసి ఈ వశిష్ఠుడి మనసు వికలమవుతోంది. రాముడి మనసు మీద ఆ ప్రభావం ఎందుకు పడదో? అచంచలమైన మీ నిశ్చల ప్రేమ ప్రవాహంలో త్రిలోకాలు మునిగిపోతాయి.
సత్యమా గురుదేవా? మా అగ్రజుల వారు కూడానా?
ఆ మీ అగ్రజులు రాముల వారు కూడా మానవుడు నిస్వార్థ మనసుతో విరుద్ధమైన వరాలడిగితే ఆ భగవంతుడైనా తన నియమాలు సడలించవలసిందే. ఉదయమే మనం సభ ఏర్పాటు చేద్దాం. అందులో నిర్ణయాలు తీసుకుందాం.
గురుదేవా!
అమిత ప్రేమకు అమరగాథకు గురుతొకరు, త్యాగానికి బలిదానానికి గురుతు వేరొకరు.
హే రామ, తమరు ధర్మనీతి శాస్త్రాలకు నిఘంటువు. అందరి మనసుల భావాలు తమకు విదితమే. వారిలో మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకునే జ్ఞానం మీకుంది. తమరు అవశ్యం తెలుసుకునుంటారు భరతుడు తమ చెంతకు ఒక విన్నపాన్ని తీసుకొచ్చాడని. అతని యొక్క విన్నపాన్ని సమర్థించడానికి అందరూ మాతలు, మంత్రిగణం, అయోధ్యావాసులు, వారితో మేం కూడా వచ్చాం. తమ వియోగ శోకం యొక్క అధత్సాగరంలో మునిగి ఉన్న ఈ ఆత్మీయుల స్థితి మిక్కిలి కరుణాపూరితమైనది. తమరు కరుణామూర్తులు. ప్రస్తుతం వారిని దుఃఖం నుంచి దూరం చేయడానికి ఏదో ఒక ఉపాయం తప్పకుండా తమరే అవశ్యం ఆలోచించాలి. అయోధ్యావాసులు మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం.
హే పూజ్యవర్య, మా రఘుకులంలో గురుదేవుల ఆజ్ఞను పాటించడం పరమధర్మంగా పేర్కొనబడింది. అందులోపలే అందరి హితవూ ఉంటుంది. అందువలన తమరు ఏమి ఆజ్ఞాపించినా మేము దానిని ఆచరిస్తాం. మేమీ సభాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. తమరు ఏమి ఆజ్ఞాపించినా శిరసావహించి దానిని పాటిస్తాం. ప్రస్తుతం తమరే సర్వజనులకు సమ్మతమైన రాజనీతిని వేదశాస్త్రాలలో సూచించిన ధర్మానుసారం ఏదైనా ఒక ఉత్తమ ఉపాయం ఉంటే దానికి అనుగుణంగా ఆజ్ఞాపించండి.
రామ, అర్థించడానికి వచ్చిన వాడు కేవలం తన సుఖం, తన అవసరాలే చూసుకుంటాడు. యాచకుడు నీతి అవినీతి అని యోచించలేడు. అదేవిధంగా మేము కూడా యాచకులమై ఏతించాం. భరతుడి పవిత్ర సహోదర ప్రేమ ప్రవాహంలో మా బుద్ధి, మా వివేకం కొట్టుకుపోయాయి. ఈ సమయంలో సాధు సమ్మత, లోకసమ్మత, రాజనీతి శాస్త్ర సమ్మతమైన ధర్మాలు గుర్తుకు రావటం లేదు. మాకు కేవలం భరతుడి ప్రేమ, వారి వేదన మాత్రమే గోచరిస్తున్నాయి. తమరు ఉదార స్వభావులు కనుక భరతుడి హితవు నాశించి ఏది సముచితమో అది చేయమని విన్నవిస్తున్నాను. వత్స భరత, మీ అగ్రజులు శ్రీరామచంద్రులు కృపాసాగరులు. అందువలన సర్వసంకోచాలు త్యజించి వారి సమక్షంలో తమ హృదయంలోని మాటను విన్నవించండి.
పరమ పూజ్యులు, గురుదేవులు, అగ్రజులు, సమస్త ఋషివర్యులు, అయోధ్య రాజ్య మాననీయ మంత్రిగణం మరియు ప్రజలారా, మేము మీ అందరి ముందు వాస్తవం తెలియజేస్తున్నాం. అయోధ్య రాజ్యానికి అసలైన ఉత్తరాధికారి శ్రీరాముల వారు. మా మాత కుటిల నీతిని అనుసరించి మా తండ్రి దశరథుల వారు ఆయనిచ్చిన వాగ్దానానికి కట్టుబడి రాజ్యాన్ని మాకు అప్పగించారు. మేమీ అధర్మ పదాన్ని అనుసరించటం మహాపరాధంగా భావిస్తున్నాం. ఎందుకంటే రాజ్యానికి అధికారి సర్వదా జ్యేష్ఠపుత్రుడే అవుతాడు. మా రఘువంశ సంప్రదాయం కూడా అదే. అందువలన దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అధర్మం అవుతుంది. మాకు తెలుసు, ఒక పాపాత్ముడి నోటి వెంట ధర్మాధర్మాల ప్రస్తావన వస్తే ఈ లోకం నవ్వుతుందని.
కానీ మాకు నమ్మకం ఉంది, శరణార్థి యోగ్యుడా అయోగ్యుడా అని రామచంద్రుల వారు యోచించరు. అందువలన మా దీనస్థితిని గమనించి మా ప్రార్థన స్వీకరించండి. మన రఘుకుల ధర్మానుసారం అయోధ్య రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాకు మా కళంకిత మాతకు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశాన్ని ఇవ్వండి.
అనుజ, నువ్వు ఏదో ఊహించుకుని వ్యర్థంగా చింతిస్తున్నావు. మేం భగవంతుడు శంకరుని సాక్షిగా అంటున్నాం, త్రికాలాల్లోనూ త్రిలోకాల్లోనూ నీలాంటి ధర్మపురుషుడు ఇంతవరకు జన్మించలేదు, ఇక జన్మించడు. నీ మీద నేరాన్ని ఆరోపించడం మహాపాపమవుతుంది. భరత, నీలాంటి మహాత్ముడి నామస్మరణ చేస్తే చాలు, పాపాలు దోషాలు సమస్త అమంగళాలు ప్రక్షాళనమవుతాయి. మాత కైకేయిని మూర్ఖులే నిందించగలరు, కాని సద్గురుల వద్ద విద్యనార్జించిన వారు నిందించరు. భరత, ప్రియ అనుజ, ఈ భవబంధాలను వీడి కేవలం ఒక్క విషయం యోచించు. మహాత్ములైన మన పితాశ్రీ మాత కైకేయికిచ్చిన వాగ్దానాల కోసం కేవలం మమ్మలను మాత్రమే త్యజించలేదు, మమ్మలను త్యజించామన్న దుఃఖంతో తమ ప్రాణాలను త్యజించారు. అలాంటి సత్యవ్రతులైన పితాశ్రీ వాగ్దానాలను పాటించడం న్యాయం కాదా? వారు స్వర్గస్థులైన వెంటనే వారి వాగ్దానాలను గాలికి వదిలి వారిని నీతిలేని వారిగా చేయడం న్యాయమా? చెప్పు భరత, ఈ సమయంలో మన సహోదరుల ధర్మం ఏమిటి?
రామా, మేము చేసిన ఈ ఘాతుకానికి క్షమించమని అడిగే అర్హతకు మాకు లేదు రామా. మమ్మల్ని క్షమించు. స్వర్గీయ మహారాజు గారు మాకు వరాలిచ్చారు. వారే వాటికి బద్ధులు. మేము నేడు మా గురుజనులందరి సమక్షంలో స్వర్గీయ మహారాజు నుంచి పొందిన వరాలను తిరిగి తీసుకుంటున్నాం. మీ అందరినీ ఆ వరాల నుంచి విముక్తుల్ని చేస్తున్నాం.
చాలా కాలాతీతమైనది మాత.
తమకు వరాలివ్వడానికో లేదా వాటిని తిరిగి తీసుకోవడానికో అధికారం ఒక్క పితాశ్రీకే ఉంది. మాకు ఒక్క విషయం రూఢిగా తెలుసు. పితాశ్రీ పరలోకంలో ఉన్నా కూడా వారి వచనాలను పాటించి తీరాలి. ఈ లోకంలో ఒక పుత్రుడికి అన్నిటికంటే గొప్ప ధర్మం అది. మా పితాశ్రీ అంతిమ ఘడియల్లో కూడా ఈ విషయం తలుచుకుని ఎంతో గర్వపడి ఉంటారు, తన పుత్రుడు తన వచనాలను పాటిస్తున్నాడని. వారి మరణానంతరం వారి గౌరవాన్ని మనం మంటకలుపుతామా? భరత, పితాశ్రీ స్వర్గస్థులయ్యే ముందు ఏం ఆజ్ఞాపించారంటే, ఒక పుత్రుడు వనాలలో ఉండాలి, రెండోవాడు రాజ్యాన్ని ఏలాలని. వారి ఆజ్ఞను పాటించడమే మన నలుగురి ధర్మం.
అయితే సరే, ఇదే ధర్మం అయితే పదునాలుగేండ్ల అరణ్యవాసం ఏం చేస్తాం? తమరు తిరిగి అయోధ్యకు వెళ్ళండి.
ధర్మం అనేది వ్యాపారం కాదు భరత, వస్తువుల్లా మార్చుకోవడానికి. ధర్మం అతి కఠోరమైనది, వ్యక్తిగతమైనది. ఇలాగే ప్రతి ప్రాణి తన కర్తవ్యాన్ని మరొక భుజాలపై మోపుతూ ఉంటే ఈ సృష్టిలో అత్యాచారాలు ప్రబలమవుతాయి. నువ్వు రాజువయ్యుండి తగని విషయాలు ఎందుకు యోచిస్తున్నావు? దాని యొక్క ప్రభావం సాధారణ ప్రజల మీద పడితే ఏమవుతుంది? ఈ మాటలు వచించే ముందు నీవు ఉచితానుచితాలు యోచించవలసింది భరత.
అగ్రజ, మాకీ సమయంలో ఉచితానుచితాలు స్ఫురించడం లేదు. మాకు ఒకే ఒక విషయం గోచరిస్తుంది. మా అగ్రజులకు మేమంటే ఎనలేని వాత్సల్యం. బాల్యంలో కూడా ఎప్పుడైనా మేము ఆటల్లో ఓడిపోతే వారు మా కోసం అసత్యం పలికైనా మమ్మ గెలిపించేవారు. నేడు కూడా నేడు కూడా అదే వాత్సల్యం జ్ఞాపకం చేసుకుని మా ప్రియమైన అగ్రజులతో ఈ మాట అడగటానికి సాహసం చేస్తున్నాం. నేడు కూడా తమరు ఉచితానుచితాల విచారం వదిలి మమ్మ గెలిపించండి అగ్రజ. నేటికి మేము అలనాటి మీ చిన్ని భరతులమే.
నీకోసం మేము కూడా అసత్యమాడి పాపం చెయ్యగలం. ఎందుకంటే ఆ పాపాలకు దండన మేము మాత్రమే అనుభవిస్తాం. నీవు మమ్ము చెయ్యమని అడుగుతున్న కార్యం వలన మన పితాశ్రీ వాగ్దానాలు అసత్యాలవుతాయి. పుత్రుడు జనకునికి పాపం అంటగట్టకూడదు. అనుజా, మన సత్కర్మ ఫలాన్ని మన పితాశ్రీకి సమర్పించి పరలోకంలో వారి ఉన్నతికి దోహదం చెయ్యాలి. అంతేకాని పితాశ్రీ సత్కర్మలను అసత్యం చేసి వారిని అవమానించకూడదు.
అయితే సరే అగ్రజ, తమరు తమ కర్తవ్యం నిర్వర్తించండి. మేము మా ధర్మం నిర్వర్తిస్తాం. ఈ పర్ణకుటీరం ఎదురుగా హరిదాసనం పరుచుకొని నిరాహారులమై మీ నామజపం చేస్తాం. మీరు మీ నిర్ణయం మార్చుకోనంత వరకు మేము కూడా మా నిర్ణయాన్ని మార్చుకునేది లేదు. మీ పాదాల చెంతనే మా ప్రాణాలు వదులుతాం.
వద్దు, వద్దు భర్త, వద్దు. మమ్మల్ని ధర్మ సంకటంలో పెట్టవద్దు. మేము నీ దుఃఖాన్ని తట్టుకోలేము. గురుదేవా, గురుదేవా, రక్షించండి గురుదేవా.
మాకు కూడా ఏం చేయాలో అర్థం కావటం లేదు రామా. నాకనిపిస్తోంది భరతుడు తన ప్రేమ అనే గంగలో ముల్లోకాలను ముంచివేస్తాడు. ధర్మం, జ్ఞానం, వివేకం ఏవీ మిగలవు.
కులగురు వశిష్ఠులకు జయము. నేను మిథిలా మహారాజు జనకుల వారి దూతను. గురుజనులందరి చరణాలకు నేను ప్రణామం చేస్తున్నాను.
విజయోస్తు. ఏమిటది? ఏం వార్త తీసుకొచ్చారు?
మహారాజా జనకులు మహారాణి సునందాదేవితో చిత్రకూటానికి వేంచేస్తున్నారు. అయోధ్య వార్తలన్నీ తెలుసుకున్నారు. భరతులు వారి గురుదేవులతోనూ మాతలతోనూ చిత్రకూటానికి బయలుదేరారని తెలిసి వారు ఆగలేకపోయారు. వారు మందాకినీ తీరం వరకు చేరుకున్నారు. ముందుగా తమకు తెలియజేయడానికి నన్ను పంపించారు.
ఇది అత్యంత ఆనందకరమైన వార్త. మహారాజు జనకులు రావడంతో మా భారం తేలికైంది. మిథిలాధీశులు నిష్పక్షపాతంగా మా సమస్యను పరిష్కరించగలరు. అందువలన నేటి ఈ సభ వారొచ్చేంత వరకు ఆపు చేయడమైనది. రామ, భరత, మీ నలుగురు సహోదరులు ముందుకు సాగి మహారాజా జనకుల వారిని తగురీతిని ఆహ్వానించండి.
తమ ఆజ్ఞ గురుదేవా.
చరణాభివందనాలు గురుదేవా.
సుస్వాగతం విదేహరాజా, మీ రాక శుభసూచకం.
చిరంజీవో భవ. గురుదేవా, మహారాజు దశరథుల వారు స్వర్గస్థులు కావడంతో అయోధ్యే కాక మిథిలా నగరం కూడా దుఃఖంలో మునిగిపోయింది. మాకిక మిగిలింది తమ చరణసేవా భాగ్యం.
విదేహరాజా, మీ వంటి జ్ఞాన సంపన్నులే శోకిస్తే ఈ చిరంజీవులకు ఎవరు ఆశ్రయం ఇస్తారు?
శ్రీరామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్న, మేం దూతల ద్వారా విషయం తెలుసుకున్నాం. మీరు నలుగురు రఘువంశ కీర్తి చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని స్థాపించారు. మీరు ధన్యులు.
ఇదిగో మహారాజానికి వచ్చేశారు కదా, చూడాలి ఇక సమస్యలు ఎలా చక్కదిద్దుతారో.
అవునంతే, వారి మాటకు అడ్డు చెప్పేదెవరు?
ఆ వారికి తమ కూతురంటే ప్రేమ ఉండదా?
కానీ తన కూతురు వనాల పాలు కావడం ఇష్టపడతారని అనకురా. జనకులు పేరుకు మహారాజైనా ఈ మాయామోహాలు జయించిన మనిషి. చూడు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు.
మన భర్తలు మాత్రం ఏం తీసిపోయారు? రామచంద్రులు అని ధర్మ సంకటంలో పెట్టారు.
ఏమవుతుందో. త్రాసులో ఓ వైపు ధర్మం ఉంది, మరోవైపు ప్రేమ ఉంది. జనక మహారాజు ఇప్పుడు న్యాయం చేయాల్సి ఉంది. ఇక త్రాసు ఎటు మొగ్గుతుందో.
చూడండి, మిథిలాధీశుల ఆగమనంతో మా అందరికీ కొండంత ధైర్యం వచ్చింది. ఈ సమయంలో రెండు కుటుంబాలకు వారే కదా పెద్దవారు.
మనసు నుంచి విచారాన్ని తొలగించండి మహారాణి, అంతా శుభం జరుగుతుంది.
సోదరులిరువురూ తమ తమ మాటలపై పట్టుదలగా ఉన్నారు. నేనేం చేయగలను? నా హృదయం కంపించిపోతున్నది.
ఇలా అధైర్యపడకండి మహారాణి. నిషీధి రాత్రి తర్వాత ఉషోదయం రావడం తథ్యం.
ఇప్పుడు చుక్కాని జనక మహారాజు చేతిలో ఉన్నది. రాముడు వనవాసం చేసిన అయోధ్యలో ఉన్న మాకు తేడా ఏమీ గోచరించదు. మేము మాత్రం భరతుడి వ్యధ తీర్చగలిగితే మా మనసు శాంతిస్తుంది. దేవి, దేవి, తమరు వారితో విన్నవించండి.
అలాగే విన్నవిస్తాం. తమరు నాకు అనుమతి ఇవ్వండి రాజమాత. అలాగే క్షణకాలం సీతను మాతో పంపితే మీకు చాలా రుణపడి ఉంటాం. తన పితృదేవులు తమ పుత్రికను సరిగా చూడనే లేదట.
అవశ్యం తీసుకెళ్ళండి, అవశ్యం. సీత,
మాతా.
మాత వెంట వెళ్ళు తల్లి.
సంతోషం.
సుఖీభవ.
అమ్మా, పుత్రి సీత.